బులెటిన్లో మరో Breaking News. గన్నవరంలో దట్టంగా పొగమంచు అలుముకుంది. విమానాల రాకపోకలకు ఆ పొగమంచు అవరోధంగా మారింది. పొగమంచు కారణంగా గంట నుంచి విమానాలు గాల్లోనే చక్కర్లు కొడుతున్నాయి. రన్వే పైన పొగమంచు కారణంగా ల్యాండింగ్ కు అవకాశం లేకుండా పోయింది. సో పొగమంచు కారణంగా విమాన రాకపోకలకు అవరోధంగా మారింది ఏపీలోని గన్నవరంలో. మరి ప్రెసెంట్ సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి మా ప్రతినిధి తిరుమలరావు మనకు అందుబాటులో ఉన్నారు. తిరుమలరావు.
సంధ్య, శీతాకాలం వచ్చిందంటే చాలు గన్నవరం ఎయిర్పోర్ట్ లో ఫ్లైట్లు ఎప్పుడు దిగుతాయో ఎప్పుడు దిగవు అనే అయోమయంలో ప్రయాణికులు కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గన్నవరం విమానాశ్రయంలో ఉదయం పొగమంచు దట్టంగా కమ్మటంతో రెండు విమానాలు పైన చక్కర్లు కొట్టాయి. ఈ ఏదైతే ఉందో రన్వేపై దట్టమైన పొగమంచు కారణంగా ల్యాండింగ్ అవకాశం లేకపోవడంతో రెండు విమానాలు చక్కర్లు కొట్టి బెంగళూరు నుంచి గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్న ఇండిగో విమానం ఒకటి, అదేవిధంగా ఢిల్లీ నుండి గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్న ఆ ఎయిర్ ఫోర్స్ విమానం రన్వే మీద పొగమంచు కారణంగా రెండు విమానాలు అవకాశం లేదు. అయితే కొంత సమయం గాలిలోనే చక్కర్లు కొట్టినాయి. చక్కర్లు కొట్టిన తర్వాత వాతావరణం అనుకూలంగా ఉండటంతో సేఫ్ గా ల్యాండ్ అయినాయి. ఏదేమైనప్పటికీ ఈ పొగమంచు కారణంగా గన్నవరం విమానాశ్రయం అయితే ప్రయాణికులు కొంచెం ఇబ్బందిగా పరిస్థితులు ఎదుర్కొన్నాయి. దీనికి సంబంధించి ఈ కొంత సేపు చక్కర్లు కొట్టిన తర్వాత వాతావరణం అనుకూలించడంతో రెండు విమానాలు ల్యాండ్ అయినట్టు తెలుస్తుంది. సంధ్య.
Okay right Tirumalarao. So గన్నవరంలో దట్టంగా పొగమంచు అలుముకుంది. అయితే ఎయిర్పోర్ట్ దగ్గర ఈ పొగమంచు అధికంగా ఉండడంతో విమాన రాకపోకలకు తీవ్ర ఆటంకం కలుగుతోంది. గాల్లోనే ఏరోప్లేన్స్ చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే మెయిన్గా ల్యాండింగ్కు ఈ పొగమంచు అనేది ఆటంకంగా మారింది. ప్రస్తుతం గన్నవరంలో చాలా దట్టమైనటువంటి పొగమంచు కమ్ముకొని ఉంది. అందులో భాగంగానే విమానాలన్నీ కూడా ల్యాండింగ్ అయ్యేటువంటి సమయంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి అక్కడ ఉంది. ఏవైతే వచ్చినటువంటి ఫ్లైట్స్ కూడా గాల్లోనే చక్కర్లు కొడుతున్నటువంటి సిచ్యువేషన్ ప్రజెంట్ గన్నవరం ఎయిర్పోర్ట్ లో ఉంది. ఇక రన్వే పైన ఎక్కువగా పొగమంచు ఉండటం వల్ల ల్యాండింగ్ అక్కడ అవకాశం లేకుండా పోయింది.